హలో అమ్మా, హాయ్ అమ్మా. చాలా రోజుల తర్వాత అమ్మా. సునీత గారు బాగున్నారా? Thank you, thank you అమ్మా. అమ్మ బాగున్నానమ్మా. నాకు అసలు ఈ మధ్య ఖాళీ అవ్వట్లేదు, లైవ్ అది పెట్టట్లేదు. ఈరోజు అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, అందుకని పెట్టాను. మేడం బాగున్నా మేడం. ఈరోజు నర్సీపట్నం వచ్చాను మేడం. అవును మేడం, చాలా రోజులు. ఈరోజు నర్సీపట్నం వచ్చాము. నర్సీపట్నం దగ్గర భోగాపురం. మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాం, మరి మీరు అక్కడ ఉంటారు ఉండరు అని చేయలేదు. ఎక్కడున్నారు మేడం మీరు? నర్సీపట్నం ఉన్నారా? అంటే మేము నర్సీపట్నం దాకా రాలేదు మేడం. మేము కొత్తకోట దాటిన తర్వాత భోగాపురం అని ఊరు ఉంది అక్కడికి. ఉన్నారా? అంటే మా ఫ్యామిలీతో వచ్చానండి. మా బ్రదర్ వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ సెట్ అయింది. అక్కడ భోగాపురం మగపిల్లవారు వాళ్ళ ఇంటికి వచ్చాం. మీరు బెంగళూరు అన్నారండి, ఇంకా వెళ్ళలేదా? బహుశా మీరు ఉంటారో ఉండరో అని మరి ఇంక మీకు ఫోన్ చేయలేదు. బెంగళూరు ఎప్పుడు వెళ్తారు మేడం? అమ్మా శాంతమ్మ బాగున్నా అమ్మా. చాలా రోజులైంది ఈ మధ్య అవ్వట్లేదు కొంచెం. ఈ జాబ్ ఒకటి మళ్ళీ వేరే దాంట్లో మారుతున్నాను. ఈ బిజీలో లైవ్ అది పెట్టట్లేదు, ఎవరు లైవ్ వెళ్ళడం కూడా అవ్వట్లేదు. ఓ నాగబాబు రేపు వస్తున్నారా? ఓకే ఓకే అండి. Thank you అమ్మ శాంతి.
రేపు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారండి. బాగుందమ్మా, హెల్త్ బాగానే ఉంది. హెల్త్ బాగానే ఉంది, కాకపోతే జాబ్లోనే చిన్న ప్రాబ్లం, మళ్ళీ వేరే దాంట్లో మారుతున్నాం. అందువల్ల కొంచెం చికాకు చికాకులు ఉన్నాయి. అందుకని ఈ మధ్య అసలు ఎవరు లైవ్కి కూడా వెళ్ళట్లేదు. డ్యూటీ టైమింగ్స్ ఒకటి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. చాలా రోజులకు మీ అందరితో మాట్లాడుతున్నాను. ఏమైందంటే అక్కడ హాస్పిటల్లో చిన్న ప్రాబ్లం వచ్చిందమ్మా. వేరే డిపార్ట్మెంట్కి మార్చారు. అక్కడ అంటే ఆపరేషన్ థియేటర్ దగ్గర మార్చారు. అక్కడ కొంచెం వర్క్ కొంచెం క్రిటికల్గా ఉంది. అందుకని వేరే హాస్పిటల్ మారిపోయాను. అన్నా Manas bro, good evening. Good evening, బాగున్నారా? Thank you, thank you. Hi సునీతక్క అంటున్నారు మానస్. ఏమైందన్నా? ఏం లేదన్నా, జాబ్లో చిన్న ప్రాబ్లం. వేరే అక్కడ ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వేస్తూ ఉన్నారు. అక్కడైతే చేయడం కొంచెం ఇబ్బంది అంటే రిజైన్ చేశాను. దానికి వేరే హాస్పిటల్కి మారిపోతున్నా. హాయ్ మను. అవునవునన్నా. నా వాళ్ళది అడిగారా? అదే మొన్న అడిగాను కదా మందు మామిడికి ఏం కొట్టాలని, ఒకసారి అడగరా? రెండు ఓటా అయితా.
అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు బ్రో, బాగానే ఉన్నాం. ఈరోజు నర్సీపట్నం దగ్గర ఒక ఊరుంటే అక్కడికి వెళ్ళాం మొత్తం ఫ్యామిలీ అందరం. మా అన్నయ్య వాళ్ళ పాపకి మ్యారేజ్ సెట్ అయింది. అక్కడ మగపిల్లవారింటికి వెళ్ళాం. అదే సునీత గారు ఫోన్ చేద్దాం అనుకున్నాం కానీ మరి ఇంకా మళ్ళీ కలవడం అవ్వదు, అంటే పూర్తి నర్సీపట్నం కదా ఇంకా ముందుకే, అందుకే మరి చేయలేదు. ఎల్లుండి చెప్తారు. ఓకే. మీతో ఫ్రెండ్. ఈరోజు లైవ్ పెట్టడానికి కారణం ఏంటంటే అసలు మీ అందరితో మాట్లాడడం అవ్వట్లేదు, అందుకని పెట్టాను. ఈ లైక్ల గురించి కాదు కానీ నా లైవ్ ఎప్పుడు వదిలేశాను. ఈరోజు కేవలం మీ అందరితో మాట్లాడదామని. మీ లైవ్లకి రావడం అవ్వట్లేదు, నేను పెట్టట్లేదు, మా ఇంటి దగ్గర సిగ్నల్ సరిగ్గా వచ్చి చావదు, అందుకని పెట్టట్లేదు. ఇంకేముండదన్న, అంత మామూలే. సునీత గారు ఉన్నారు, వెళ్ళిపోయారా? లైవ్లో 11 మంది ఉన్నారా? ఎవరు కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి, అందరినీ ఒకసారి పలకరిస్తాను. చాలా రోజులు అయిపోయింది మేము అందరం విష్ చేసి. ఒకసారి మాట్లాడండి ప్లీజ్. మా శాంతమ్మ ఉన్నావా వెళ్ళిపోయావా? ఉన్నావమ్మా? ఓకే ఓకే. ఏం మాట్లాడట్లేదు, కామ్. ఒక్క నిమిషం అండి, వస్తున్నాను.
హాయ్ అండి ఏసన గారు, నమస్తే నమస్తే. ఒక్క నిమిషం ఉండండి, మళ్ళీ నేను చేస్తాను. ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోవద్దు.